చూడండి, మనం చాలా కాలం నుంచి ఒక పెద్ద అబద్ధంలో బతుకుతున్నాం. ఆ అబద్ధం పేరు రేపు. ఈ పని రేపు చేద్దాంలే, ఆ సేవింగ్స్ రేపు మొదలు పెడదాంలే, పిల్లలతో రేపు మాట్లాడదాంలే. ఈ రేపు అనేది మీ జీవితంలో ఎప్పటికీ రాదు. ఇది నేను చెప్పడం లేదు, మీ ఖాళీ బ్యాంక్ అకౌంటు, మీ పిల్లల అయోమయమైన ముఖాలు చెప్తున్నాయి. కొంచెం కఠినంగా ఉన్నా సరే ఈరోజు నిజాలు మాట్లాడుకుందాం. ఎందుకంటే తీపి కబుర్లు చెప్పడానికి మీ చుట్టూ చాలామంది ఉన్నారు, కాని మీ ముఖం మీద నిజం కొట్టి మిమ్మల్ని నిద్రలేపేవాడు ఒక్కడైనా ఉండాలి. ఒక చిన్న కథ చెప్తాను వినండి. ఒక ఊర్లో ఒక తండ్రి ఉండేవాడు. ఆయనకి తన పిల్లలంటే ప్రాణం. కాని ఒకటే జబ్బు, సోమరితనం. ఏ పని చెప్పినా తర్వాత చూద్దాం అనేవాడు. ఇన్సూరెన్స్ కట్టాలి అంటే ఇప్పుడే ఏమైందిలే అనేవాడు. పిల్లవాడు వచ్చి, నాన్న నాకు ఈ సబ్జెక్టు అర్థం కావట్లేదు, కొంచెం హెల్ప్ చెయ్యి అంటే రేపు కూర్చుందాం రా అనేవాడు. కట్ చేస్తే 10 ఏళ్లు గడిచిపోయాయి. ఆ అబ్బాయికి కాలేజీ సీటు వచ్చింది. లక్షల్లో ఫీజు కట్టాలి. కాని ఆ తండ్రి దగ్గర చిల్లిగవ్వలేదు. అప్పుకోసం అందరి కాళ్లూ పట్టుకున్నాడు. కాని ఎవరూ ఇవ్వలేదు. ఆ అబ్బాయి చదువు ఆగిపోయింది. ఆ తండ్రి కళ్లలో ఆ రోజు కనిపించిన నీళ్లు, ఆ పశ్చాత్తాపం, అది ఏ తండ్రికి రాకూడదు. కాని మీకు తెలుసా, మీరు కూడా సరిగ్గా అదే దారిలో వెళ్తున్నారు. మీరనుకోవచ్చు, నేనేం ఖాళీగా లేను కదా, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాను అని. కాని మీరు చేసేది పని కాదు, కాలక్షేపం. ఆఫీసులోనో వ్యాపారంలోనో గంటలు గంటలు గడపడం వేరు, మీ ఫ్యామిలీ ఫ్యూచర్ కోసం ఒక ప్లాన్ ప్రకారం కష్టపడడం వేరు. సాయంత్రం ఇంటికి రాగానే టీవీ ముందు కూర్చోవడం, ఫోన్లో పనికిరాని వీడియోలు చూడడం, ఎవడ ఓ రాజకీయ నాయకుడు ఏం చేశాడో అని వాదించుకోవడం, ఇవన్నీ మీ ఇంట్లో పొయ్యి వెలిగించవు, మీ పిల్లల ఫీజులు కట్టవు. పిల్లల గురించి మాట్లాడుకుందాం. వాళ్లకి మీరు ఇచ్చే అతిపెద్ద ఆస్తి డబ్బు మాత్రమే కాదు, మీరు ఎలా బతుకుతున్నారో అది. మీ పిల్లలు మిమ్మల్ని గమనిస్తున్నారు. మీరు గంటలు గంటలు సోఫాలో పడుకుని ఫోన్ చూస్తుంటే వాళ్లు కూడా అదే నేర్చుకుంటారు. మీరు బాధ్యత లేకుండా ఉంటే వాళ్లు కూడా బాధ్యతారాహిత్యాన్ని ఒక స్టైల్ అనుకుంటారు. రేపు వాళ్లు చెడిపోతే వాళ్ళని తిట్టే అర్హత మీకుండదు. ఎందుకంటే వాళ్ళకి సోమరితనాన్ని అలవాటు చేసింది మీరే. మీరు వాళ్ళకి ఒక రోల్ మోడల్లా ఉండాలి కానీ ఒక హెచ్చరికలా మిగిలిపోకూడదు. ఇక డబ్బు విషయం, ధరల పెరుగుదల అనే భూతం ఒకటుంది. అది మీరు నిద్రపోతున్నా సరే మీ జేబులో ఉన్న డబ్బు విలువను తినేస్తూనే ఉంటుంది. ఈరోజు మీరు దాచుకొని ప్రతి రూపాయి రేపు మీరు పడే కష్టానికి రెట్టింపవుతుంది. తక్కువ సంపాదిస్తున్నాను, ఏం దాచుకుంటాను అని సాకులు చెప్పకండి. సంపాదన తక్కువ ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు, బయట తిండ్లు, షోకుల కోసం చేసే అప్పులు, ఇవన్నీ మిమ్మల్ని ఒక ఊబిలోకి లాగేస్తున్నాయి. ఒకసారి ఆలోచించండి, రేపు మీకు ఏదైనా అనారోగ్యం వస్తే లేదా మీ ఉద్యోగం పోతే కనీసం 6 నెలలు మీ కుటుంబాన్ని పోషించే స్తోమత మీకుందా? లేకపోతే మీరు ఒక డేంజర్ జోన్లో ఉన్నట్టే. సోమరితనం అంటే కేవలం వాయిదా వేయడం కాదు, అది ఒక రకమైన ఆత్మహత్య. మీ కలల్ని, మీ పిల్లల భవిష్యత్తుని మీరే స్వయంగా చంపేయడం. నాకు టైం లేదు అని అనకండి.
టైం అందరికీ 24 గంటలే ఉంటుంది. తేడా అల్లా మీరు ఆ టైంని దేనికి వాడుతున్నారు అనే దానిలోనే ఉంటుంది. ఒక రోజంతా మీరు ఏం చేస్తున్నారో ఒక పేపర్ మీద రాసుకోండి. అందులో మీ ఫ్యామిలీకి, మీ ఫైనాన్షియల్ గ్రోత్కి ఉపయోగపడే పనులు ఎన్ని ఉన్నాయో చూసుకోండి. మీకే సిగ్గు వేస్తుంది. ఇప్పుడైనా మించిపోయింది లేదు. లేవండి, మొదట మీ ఆర్థిక పరిస్థితి ఏంటో ఒక క్లారిటీ తెచ్చుకోండి. ఎంత అప్పుంది, ఎంత సేవింగ్స్ ఉన్నాయి, నెలకి అనవసరంగా ఎంత ఖర్చవుతోంది, ఇవన్నీ లెక్కలు వేయండి. ఆ తర్వాత మీ పిల్లలతో కూర్చోండి. వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ చదువు ఎలా సాగుతోంది, వాళ్ళకి మీరు ఎలా సాయపడగలరు అని ఆలోచించండి. స్కూల్ ఫీజు కట్టడం మాత్రమే మీ బాధ్యత కాదు, వాళ్ళని ఒక బాధ్యతగల పౌరులుగా తీర్చిదిద్దడం మీ బాధ్యత. అది మీరు సోమరిపోతుల్లా ఉంటే జరగదు. మన చుట్టుపక్కల వాళ్ళని చూసి మురిసిపోకండి. వాడు కొత్త కారు కొన్నాడని, వీడు ఫంక్షన్ గ్రాండ్గా చేశాడని మీరు కూడా అప్పులు చేసి ఆ పనులు చేయకండి. వాడు లోపల ఎంత ఏడుస్తున్నాడో మీకు తెలీదు. మీరు వాస్తవంలో బతకండి, నిజాయితీగా ఉండండి. కష్టపడటం మొదలుపెడితే వచ్చే ఆ తృప్తి ముందు ఈ సోమరితనంలో ఉండే సుఖం చాలా చిన్నది. గుర్తుపెట్టుకోండి, మీ జీవితానికి మీరే బాధ్యులు. మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఈ నిమిషం మీరు తీసుకునే నిర్ణయం మీ తలరాతను మారుస్తుంది. మళ్ళీ రేపు చూద్దాం అని అనుకుంటే మాత్రం ఈ వీడియో చూడ్డం కూడా టైం వేస్టే. ఇప్పటికిప్పుడు ఫోన్ పక్కన పెట్టి ఒక పెన్ను పేపర్ తీసుకుని మీ లైఫ్ ప్లాన్ రాసుకోండి. మీ పిల్లల కళ్లల్లోకి ధైర్యంగా చూడగలిగే స్థాయికి ఎదగండి. చూడండి, మాటలు కోటలు దాటుతాయి కానీ చేతలు గడప కూడా దాటవంటారు. మీ విషయంలో అది నిజం కాకూడదు. ఈ క్షణం నుంచి మీరు ఒక కొత్త మనిషిలా మారాలి. మీ ఇంట్లో పేదరికం ఉన్నా పర్లేదు, కాని సోమరితనం ఉండకూడదు. కష్టం విలువ తెలిసిన తండ్రిగా, బాధ్యత తెలిసిన తల్లిగా మీ పిల్లల ముందు నిలబడండి. అదే మీరు వాళ్ళకిచ్చే అతిపెద్ద గిఫ్ట్. మరి ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? వెళ్ళండి, మీ పనులు మొదలుపెట్టండి. మీకు నిజంగా మీ పిల్లల మీద ప్రేమ ఉంటే మీరు ఈరోజే మారతారు. లేదంటే ఈ మాటలన్నీ ఒక చెవితో విని ఇంకో చెవితో వదిలేస్తారు. నిర్ణయం మీదే. నేను చెప్పాల్సింది చెప్పాను. ఇక మీ ఇష్టం. మీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ మెరుగుపడటానికి ఫస్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారో కామెంట్లో చెప్పండి.